ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పత్రిక మరియు మీడియా సోదరులకి, మాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నమస్కారం. ఈనాడు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య ఉద్దేశం, వైసీపీ నాయకుడు DCMS ex DCMS chairman Sadevareddy గారు మొన్న ప్రెస్ మీట్ అంటూ ఒకటి రిలీజ్ చేసినారు. ఇదిగో చూడండి, దీంట్లో ఆయన ఫస్ట్ జంగావలపల్లికి చెందిన వైసీపీ నాయకులు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన బాలిరెడ్డి భరత్ రెడ్డిని ఆయన కాలిబాటలో ఆవులు మేపుకుంటా ఉంటే దౌర్జన్యంగా కొట్టి గాయపరిచిన చూడండి, అది ఆయన చెవి గాయపడి రక్తస్రావమయ్యి పడిపోయింటే హాస్పిటల్లో చేర్చినారు. తర్వాత ఆయన సాదేవరెడ్డి గారు బాకరాపేటలో సాకిరి భూపాల్ మామిడి చెట్ల తోటని తెలుగుదేశం పార్టీ నాయకులు నరికైనారన్నారు. ఆయన ఏ భూమిని ఆక్రమించి దాంట్లో తోట పెట్టినాడు, దాని వివరాలు తెలుసుకోండి ఫస్ట్. మార్సానవాళ్ళపల్లికి పురుషోత్తం రెడ్డి చింత చెట్టుని నరికేనారని చెప్పినారు. అసలు ఆ భూమి ఎవరిది? ఆ భూమి వెండి కంఠం జయమ్మది. దాంట్లో చెట్టుని కోర్టు ఆదేశానుసారం రెవెన్యూ అధికారుల ఇన్ఫర్మేషన్తో ఆ చెట్టును తొలగించడం జరిగింది. వైసీపీ నాయకులు బయట వ్యక్తుల్ని, రౌడీల్ని పిలిపించి వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని రక్తస్రా గాయాలతో కొట్టి వేధించి వాళ్ళకి ఇప్పటికీ కూడా వాళ్ళ మొబైల్ తీసుకువెళ్ళిపోయినారు, బంగారు చైన్ తీసుకువెళ్ళిపోయినారు. వాళ్ళది వుడ్డు రంపం ఉంటుంది, దాన్ని ఇంతవరకు ఇప్పటికీ రికవరీ చేయలేదు ఇప్పటికి కూడా. ఇంకొకటి, దీందారవల్లి పంచాయతీలో దొనకొండ సుబ్రహ్మణ్యంని దౌర్జన్యం చేసి కొట్టినారు అని చెప్పినారు. మీకు మీ ప్రభుత్వంలోనే వీళ్ళని పొక్కంటి శంకరయ్యని దారుణంగా కొట్టి మీరు దౌర్జన్యం చేసి అతని భూమిలో కూడా దారి ఇవ్వమంటే అతన్ని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి దారి ఇవ్వలేదు. ఇప్పటికీ అలానే ఉంది. వాళ్ళు ఎవరు గొడవ పడుకున్నారో అది దారి సమస్య. తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం?
దాన్ని పార్టీకి రుద్దినారు. తర్వాత దిగువూరు పంచాయతీలో మట్లివాళ్ళపల్లికి ఒక రిటైర్డ్ లెక్చరరు దాదాపుగా 25 మంది రైతుల పైన ఆ దారి అవసరం ఉంది. వైసీపీ గవర్నమెంట్ వస్తానే దౌర్జన్యంగా గేటు వేసి, పెద్ద కంచెలు గేటు వేసి ఆ పక్క ఈ పక్క, అది కూడా ఆక్రమించిండేది గవర్నమెంట్ స్థలాన్ని, పరంబోకు కాలువని ఆక్రమించి రైతులు పోయేదానికి అడ్డంకులు చేసినారు. దాంట్లో ఎస్ఐ గారు వచ్చి దౌర్జన్యంగా చేశారని చెప్పినారు. ఒక్కసారి మీరు విచారించండి అయ్యా. తర్వాత ఈయన ప్రెస్ రిపోర్టర్ పైన దౌర్జన్యం చేశారంట. మీరు చెప్పేదానికన్నా కొంచెం సిగ్గుండాలా? మీరు మా పార్టీ కార్యకర్త పైన దౌర్జన్యం చేసి దుర్భాషలాడి మీరు రౌడీజం చేస్తే మా మొత్తం చైతన్య పైన మీరు దౌర్జన్యం చేసినారు. మీరు ఆ ఊర్లో విచారిస్తారా? మీరు ఒకసారి, మీరు విలేకరులు ఒకసారి విచారించండి, నిజాలు నిజాలు తెలుసుకుందాం. ఇన్ని చేసినారు, ఇవన్నీ కూడా మేము సాక్ష్యాధారాలతో సహా మీకు వివరిస్తాం, మీకు నిరూపిస్తాం. మీకు దమ్ముంటే రండి, చర్చికి రండి. మీరు ఇచ్చిన 5 పాయింట్స్ మేము నిరూపిస్తాం. మాకు మా ఎమ్మెల్యే గారు ఈ అధికారం వచ్చినా కూడా ఎవరైనా మా పార్టీ వాళ్ళు కూడా మేము కూడా చెప్పుంటాం, ఎందుకన్నా మన కష్టపడినారు, ఎందుకు వాళ్ళు ఏమన్నా మాట్లాడారు, వద్దు, ఇక్కడ ఎలాంటి రౌడీజాన్ని దౌర్జన్యాన్ని నేను సహించను, నేను ఎంకరేజ్ చేయను, ఎవరే కానీ నాకు అలాంటి వాళ్ళు వద్దు. నిర్మోహమాటంగా ఆయన నా కార్యక్రమాలకు రావద్దని మొగమని చెప్తున్నాడు. మీరు ఏదైనా ఒక్కటి మాది అవినీతి చేసినట్టు కానీ దౌర్జన్యం చేసినట్టు కానీ మాది ఏదైనా ఒక్కటి చూపించండి. అయ్యా వైసీపీ నాయకులారా, మీరు మీ ప్రభుత్వం వస్తానే మా కార్యకర్తల్ని పెన్షన్లు పీకేసినారు, ఎన్ని ల్యాండ్లు ఆక్యుపై చేసినారు, అవన్నీ తీయాలా? మీరు ఎన్ని ఆ ల్యాండ్లు ఆక్యుపై చేసి తీసేయాలా మేమంతా? మీరు ఇవన్నీ పెట్టినారే మేము చేసినామని ప్రజలకు చేసినాం, మేము పార్టీలకు అతీతంగా ప్రజలకు చేసినాం, మేము రైతులకు చేసినాం. మేము ఒక్క దౌర్జన్యం చేసి ప్రూఫ్ చూపించండి. ఎస్ఐ గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఎస్ఐ గారి మీద మీరు వచ్చి ఏమేమైతే ఆరోపణలు చేసినారో అవన్నీ రుజువు చూపించండి. మీ గవర్నమెంట్లో వన్ సైడ్ మీరు చేసుకున్నారు, మేము ఏ రోజు మేము నిందించలా. ఈరోజు కూడా పార్టీలకు అతీతంగా మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తున్నారు.
అంతేగాని దౌర్జన్యం చేయమని కానీ, దుర్మార్గం చేయమని కానీ, భూములు ఆక్యుపై చేసుకోమని కానీ మాకు ఎమ్మెల్యే ప్రోత్సహించట్లేదు. దయచేసి మీరు మీ సత్తా లేని ఆరోపణల్ని మానుకొని కొంచెం మాకు గవర్నమెంట్కి అభివృద్ధి చేసేందుకు సహకరించాలి. లేదంటే కామ్గా కూర్చోండి. మీరు అన్నట్టే మేము దౌర్జన్యం చేస్తున్నాము, దారులు దోచుకుంటున్నాము, భూములు దోచుకుంటున్నాము, అవినీతి చేస్తున్నాము మీరు అనుకుంటే మేము చేయాల్సింది ఈ దారులు ఉన్నాయి కదా, ఒక నెల 2 నెలల లోపలనే మేము అన్నీ కూడా చేసింటాం. మేము చట్టపరంగా న్యాయపరంగా పోతున్నాం. మేము దౌర్జన్యం చేయలేదు, దుర్మార్గం చేయలేదు. ప్రజలన్నీ గమనిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మీకు బుద్ధి చెప్పినారు, ఇంకా కూడా సిగ్గు లేకుండా అనవసరమా అయిన ఆరోపణలు చేస్తున్నారు. కొంచెమన్నా సిగ్గుండాలండి. నమస్కారం.